Young tiger junior N T R మరో నాలుగు రోజుల్లో ప్రేక్షకులను పలకరించబోతున్నారు తన సినిమాతో. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన దేవరా సినిమా ఈ నెల ఇరవై ఏడో తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఆరు సంవత్సరాల తర్వాత తారక్ సోలో హీరోగా నటించడంతో దీనిపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఆరు సంవత్సరాల క్రితం త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత చేశారు. తర్వాత త్రిబుల్ ఆర్ రామ్ చరణ్తో మల్టీ స్టారర్గా చేశారు. ఇక తాజాగా దేవరా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందించారు. ఈ సినిమాని కొందరికి ప్రత్యేక షోలు వేసి చూపించినట్టు తెలుస్తోంది. ఈ సినిమా అదిరిపోయిందనే టాక్ వస్తుంది అక్కడి నుంచి. ఇక సెన్సార్ టాక్ కూడా అదిరిపోయింది. ఇప్పటికే తాజాగా ఈ సినిమా చూసిన చాలామంది ఈ సినిమా అదిరిపోయిందని కూడా తెలియజేస్తున్నారు. ఎన్టీఆర్ నటన ఈ సినిమాకి పెద్ద హైలైట్ అని, దేవరా సినిమా ఊర మాస్ కథతో తెరకెక్కిందని. అయితే కొన్ని సినిమాలు కొన్ని స్టోరీలను పోలి ఉంటాయి, గతంలో ఎక్కడో విన్నట్టు చూసినట్టు అనిపిస్తూ ఉంటాయి. కానీ దేవరా వందకి వంద శాతం గతంలో ఎక్కడా కూడా చిన్న పాయింట్ లేని స్టోరీ అని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక అభిమానులకు పూనకాలు తెప్పించడం ఖాయమంటున్నారు ఈ సినిమాకి సంబంధించి. ఈ షో చూసిన తర్వాత చాలామంది ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. రాజమౌళితో పాటు కొంతమందికి ప్రత్యేకంగా ఈ షో వేయించి చూపించినట్టు తెలుస్తోంది. తెలుగు సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు ఈ సినిమాని చూశారు. ఇక ఎన్టీఆర్ సన్నిహితులు కూడా ఈ సినిమాను ఇప్పటికే చూసినట్టు తెలుస్తోంది. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా స్పందించారు. ఈ సినిమాలో తారక్ కనబరిచిన నటన వారందరూ ఫిదా అయ్యారు. ఇక ఎన్టీఆర్ అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్స్తో ఆడియన్స్ను ఆకట్టుకుంటారని, ఆయన హీరోయిజం కానీ ఎలివేషన్స్ కానీ ఒక స్థాయిలో ఉన్నారని కొరటాల శివ ఈ సినిమాకు ఎంత కష్టపడ్డారో అర్థమవుతోందంటున్నారు. ఇక సినిమాకి ప్రాణం పెట్టేశాడు ఎన్టీఆర్ అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇక చివరి అరగంట అయితే సినిమాకి పూనకాలు తెప్పిస్తుందంటున్నారు. దేవరా ఫస్ట్ హాఫ్ అయితే సినిమాకి చాలా హైలైట్ అట. యాక్షన్ ఎపిసోడ్స్ ప్రేక్షకులకి కొత్త ఫీలింగ్ని కలిగిస్తాయంటున్నారు. రెండు సాంగ్స్ అయితే కళ్ళు ఆర్పకుండా చూడేటటువంటి సాంగ్స్ అని కూడా తెలియజేస్తున్నారు. ఇక క్లైమాక్స్ అయితే సినిమాకి మరొక హైలైట్గా ఉంటుందని, క్లైమాక్స్లో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ తెలుగు ప్రేక్షకులకు చాలా కొత్త ఫీలింగ్ కలిగిస్తాయని కూడా అంటూ ఉన్నారు. ఇక అనిరుద్ బీజిఎం, ఎన్టీఆర్ నటన, రత్నవేలు సినిమాటోగ్రఫీ సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్స్ అంటూ ఉన్నారు. మొత్తానికి దేవరా కంటెంట్ ప్రకారం చూసుకుంటే ఈ సినిమా ఖచ్చితంగా దర్శకుడు కొరటాల శివ గత చిత్రం కంటే చాలా బెటర్గానే ఉందనే టాక్ అయితే వచ్చింది. ఫ్యాన్స్ని ఆకట్టుకునే అంశాలు సినిమాకి చాలా ఉన్నాయంటున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.